అన్నమయ్య జిల్లా మదనపల్లి ప్రాంతానికి చెందినటువంటి గౌతమి అనేటువంటి మహిళ అదే అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ఒక బ్యూటీ పార్లర్ నడుపుతూ చాలా రోజుల నుంచి జీవనం గడుపుతున్నటువంటి ఆ మహిళపై గణేష్ అనేటువంటి వ్యక్తి ప్రేమిస్తున్నానని చెప్పి అనేక రూపాల్లో ఆ మహిళను తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురి చేస్తే ఆ కుటుంబానికి ఈ అంశం తెలిసిన తర్వాత ఎవరైతే గౌతమి ఉన్నారో గౌతమిని వాళ్ళ సొంతూరుకు తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో ఉంచుకొని అనేక పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ఇటువంటి తరుణంలో గణేష్ అనేటువంటి ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో ప్రేమ పేరుతో అనేక రూపాల్లో వేధిస్తూ నిన్న ఫిబ్రవరి 14న ఎవరైతే గౌతమి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు ఉదయాన్నే పొలం పనుల పైన వాళ్ళ పొలానికి వెళ్తే ఎవరూ లేనటువంటి సమయంలో గణేష్ గౌతమి వాళ్ళ ఇంటికి చేరుకొని గౌతమిపై యాసిడ్ దాడి చేసి ఆమెపై అత్యాచారాన్ని ప్రయత్నించడంతో పాటు కత్తితో ఆమె పొడిచడం జరిగింది. ఈరోజు తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఈరోజు చావు బతుకుల్లో ఉంటున్నటువంటి గౌతమిపై ఈరోజు దాడి చేసినటువంటి ఎవరైతే గణేష్ ఉన్నాడో గణేష్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా పవన్ కళ్యాణ్ గారు మేము అధికారంలోకి వస్తే మహిళలకు రక్షణ కల్పిస్తాము, ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకొస్తామని చెప్పి అనేకమైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మహిళలపై దాడులు జరుగుతున్నా, ఈ రాష్ట్రంలో మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నా ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచేటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా హోంశాఖ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రధానమైనటువంటి హోంశాఖకు మహిళకు కేటాయించారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి గారు ఈరోజు మదనపల్లిలో జరిగినటువంటి ఘటనపై కేవలం పత్రికా ప్రకటన చేసి ఈ రోజు గాలికి వదిలేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ 6 నెలల్లో ఎక్కువ శాతం మహిళలపై దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయి. కాబట్టి ఏదైతే ఈ రోజు మదనపల్లిలో జరిగినటువంటి ఘటనపై సమగ్రమైనటువంటి విచారణ చేసి గణేష్ పై చర్యలు తీసుకోవాలా, దాంతో పాటు మహిళలకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు అమలు చేయాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం. అధికారంలోకి వస్తే ఏదైతే జగన్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి మహిళలకు రక్షణ కల్పించట్లేదని చెప్పి
గౌతమి మీద జరిగినటువంటి ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వానికి ఏమాత్రము దాని మీద దృష్టి పెట్టడం లేదు. కాబట్టి వెంటనే గౌతమికి జరిగినటువంటి నష్టాన్ని, ఆమెకు అన్యాయం జరిగింది కాబట్టి ఆమెకు న్యాయం జరిగే రకంగా వెంకటేష్ అనే వ్యక్తిని వెంటనే శిక్షించాలని చెప్పేసి చెప్తున్నాము. దీనిని టైం తీసుకునే కొద్దీ కేసును వివిధ రకాల మలుపుల్లో తీసుకుని వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వెంకటేష్ అనే వ్యక్తిని, సారీ, గణేష్ అనే వ్యక్తిని వెంటనే శిక్షించాలని చెప్పేసి మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.
దేశంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. మేము కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు రక్షణ కల్పిస్తాము, ఆంధ్రప్రదేశ్లో ఉండే మా ఆడపడుచులందరికీ, ఆడబిడ్డలందరికీ రక్షణ కల్పిస్తాము అని చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే చంద్రబాబు నాయుడు గారు కానీ. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని వందల మందికి మహిళల పైన కానీ, అమ్మాయిల పైన కానీ అత్యాచారాలు జరుగుతున్నా ఎందుకు స్తబ్దతగా ఉన్నారు? అందుకే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా, ముఖ్యంగా మద్యం షాపులు, బెల్ట్ షాపులు విచ్చలవిడి అయిపోయిన తర్వాత అమ్మాయిలకు, ఆ మహిళల పైన రక్షణ లేకుండా అమ్మాయిల పైన దాడు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. నిజంగా నిన్న అన్నమయ్య జిల్లాలో సంవత్సరం నుంచి ప్రేమిస్తున్నామని చెప్పేసి నిన్న ప్రేమికుల రోజున అమ్మాయిది గౌతమిది పెళ్లి ఏప్రిల్ నెలలో ఖాయమైంది. వాళ్ళ బంధువులకు ఇస్తున్నారు. అమ్మాయిని వెంటబడి ఇంట్లో ఎవరు లేని చూసి అమ్మాయికి యాసిడ్ తాపించినాడు. మరీ అంత దుర్మార్గంగా యాసిడ్ తాపించి ముఖం మీద అంత పోయడం జరిగింది. ఇలాంటిది చాలా దుర్మార్గకరమైన విషయము. దాడి ఏదైతే యాసిడ్ పోసిందే కాకుండా, తాపించడం కాకుండా కత్తితో పొడిచడము చాలా ప్రాణాంతకరంగా ఉంటే వెంటనే బెంగళూరు తీసుకొని పోవడం జరిగింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అంటే ఈ రాష్ట్రంలో మద్యాన్ని నియంత్రించాలి, నివారించాలి. ఏదైతే మాదక ద్రవ్యాలు ఉన్నాయో వీటన్నిటిని కట్టడి చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. అలాగే అశ్లీల చిత్రాలు, పోర్ను మేము ప్రతిసారి చెప్తూనే ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని మహిళా సంఘాల ద్వారా కూడా మేము తెలియజేస్తున్నాము. ఏమి మిన్నకుండిపోయినారు ఎవరి రాజకీయాల వాళ్ళు. అందుకని ఈ రోజు ఈ రాష్ట్రంలో మహిళలకు మాత్రం ఆడబిడ్డలకు రక్షణ లేదు. ఇప్పటికైనా కానీ కేంద్ర హోంశాఖ మంత్రి కానీ రాష్ట్ర హోంశాఖ మంత్రి కానీ మహిళలకు రక్షణ కల్పిస్తారా, లేదంటే ఆంబోతుల్లాగా మహిళల పైన ఆంబోతుల్లాగా ఇడుస్తారా? తాగి రోడ్ల మీద పడి అమ్మాయిల పైన మహిళల పైన దాడులు అత్యాచారాలు చేసి దాడులు చేయమంటారు. ఏదో ఒకటి తెలుసుకోవాలి ప్రభుత్వము. ఇప్పటికి కూడా ప్రభుత్వము మిన్నకుండిపోయింది. ఎక్కడ చూసినా లైన్.